భారీ వర్షాలకు వరంగల్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలో రోడ్లన్నీ గుంతలుగా మారాయి. అసలే ఇరుకు రోడ్లతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఉన్న కాస్త రోడ్లు కూడా గుంతలమయం కావడంతో ప్రయాణం ఇబ్బందికరంగా మారిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గుంతల రోడ్ల వల్ల నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా కూడా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెండు రోజుల క్రితం రోడ్లపై ఉన్న గుంతలు తప్పించబోయి ఓ పెళ్లి బస్సు పక్కనే ఉన్న ఇంట్లోకి దూసుకెళ్లి బస్సు డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోడ్ల మరమ్మతులు చేయాలని డోర్నకల్ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
సో నిన్న జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. ఒక బస్సు, పెళ్లి బస్సు ఆ ఇంట్లోకి గుచ్చుకోపోయి అక్కడ అక్కడికక్కడే డ్రైవర్ మరణించాడు. సో దీనికి ముఖ్య కారణం ఈ వరంగల్ నుంచి ఖమ్మం వెళ్ళే హైవే రోడ్డు పై ఉన్నటువంటి గుంతలే కారణం. ఈ గుంతలే కారణం అనేదానికంటే ఈ are and B అధికారుల నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు. ఇలా ఇంతకుముందు కూడా జరిగింది. అటు ఖమ్మం రోడ్డు కూడా మనం చూసినట్లయితే కొంతకాలం క్రితం కూడా ఈ గుంతల వల్లనే కొన్ని ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అందులో కార్మికులు, రోజువారీ పని చేసుకునే వారు ఉన్నారు. అందులో పిల్లలు చాలా మంది మొన్న ఈ రీసెంట్ గా చనిపోవడం జరిగింది. ఇవన్నీ కేవలం ఈ రోడ్డు పైన ఉన్నటువంటి గుంతల వల్లనే జరుగుతున్నాయి. కావున తక్షణమే are and B అధికారులు శ్రద్ధ వహించి ఈ గుంతలను పూడ్చి సక్రమంగా చేయాలని కోరుకుంటున్నారు ప్రజలు. సో దీనివల్ల స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, రోజు వ్యవసాయం చేసుకున్న రైతాంగం యూరియా బత్తాలు కావచ్చు, ఇంకే విషయాలలో దంతాలపల్లికి రావడం జరుగుతుంది. ఆ పోయే క్రమంలో ఈ గుంతల వల్ల చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కావున స్థానిక అధికారులు వెంటనే స్పందించి ఈ are and B అధికారులకు వెంటనే ఈ విషయాన్ని చెప్పి ఈ గుంతలను పూడ్చే విషయం కార్యక్రమాన్ని చేయాలని కోరుకుంటున్నాం. దీనివల్ల చాలా ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ప్రజలు ప్రజల ప్రాణాలు ముఖ్యమా లేక ఈ అధికారం నిర్లక్ష్యం చేస్తున్నారు, వాటి వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి తప్పకుండా are and B అధికారులు మరియు స్థానిక అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి ఇంకోసారి ఈ సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని, పేద ప్రజల ప్రాణాలు రక్షించాలని.
ఇక గతంలో కూడా చాలా ఇన్సిడెంట్స్ జరిగాయి, ప్రమాదాలు జరిగాయని కూడా వారు ఇబ్బంది పడుతూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
రహదారులన్నీ గుంతలమయంగా మారాయి. గుంతలమయంగా మారడంతో పాటు నరకదారులుగా మారాయని చెప్పేసి ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కురిసిన భారీ వర్షాలకు రోడ్లన్నీ గుంతలు గుంతలుగా మారిన నేపథ్యంలో యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. ఉన్నాయి ఇరుకు రోడ్లు ఇరుకు రోడ్లు ఉన్నాయి, దాంతో పాటు ఇరుకు వంతెనలు ఉన్నాయి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా. కానీ వాటిని మరమ్మతు చేయాల్సిన అధికారులు కూడా పూర్తిగా విస్మరించడం మూలంగా ప్రమాదాలకు దారితీస్తున్న పరిస్థితి నెలకొంది. డోర్నకల్ నియోజకవర్గంలో దంతాలపల్లి దంతాలపల్లి దగ్గర ఒక పెళ్లి పెళ్లి బస్సు వెళ్తున్న క్రమంలో గుంతను తప్పించే క్రమంలో పక్కన ఉన్న ఒక ఇంట్లోకి దూసుకెళ్లిన ఘటనలో అక్కడ డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందారు. మరికొంతమందికి తీవ్ర గాయాలైన పరిస్థితి. ఈ రకంగా ప్రమాదాలు జరుగుతున్నా కూడా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మరి కాస్త కనీసం తాత్కాలికంగా మరమ్మతులు కూడా చేయకపోవడం మూలంగా నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారిన పరిస్థితి నెలకొంది. అక్కడ ప్రజలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిసారి కూడా ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి. నేషనల్ హైవే వెంట కూడా కనీసం ఈ విధంగా ఉండడం ఏంటని చెప్పేసి అక్కడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రజలు మారు పాలకులు మారుతున్నారు, ప్రభుత్వం మారుతున్నాయి, కానీ ఇక్కడ ఇరుకు రోడ్లు ఉన్నాయి, ఇరుకు వంతెనలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు మాత్రం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఒకవైపు భారీ వర్షాలు వస్తున్న నేపథ్యంలో కనీసం తాత్కాలికంగా మరమ్మతులు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకోవాల్సిన అధికారులు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడం, కనీసం వార్తా కథనాలు వేసినా కూడా స్పందించకపోవడం, ఎవరైనా మాట్లాడితే వారి మీద మీకేంటి అనే విధంగా వ్యవహరించడం మూలంగా ప్రజలైతే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన మాత్రం తీవ్రంగా కలకలం రేపుతుంది. అర్ధరాత్రి ప్రయాణం పెళ్లి బస్సు వెళ్తున్న క్రమంలో ఒక శుభకార్యానికి వెళ్లి వస్తున్న తరుణంలో అక్కడ ఒక గుంత, భారీ గుంతను తప్పించబోయి ఆ బస్సు బస్సు కాస్త పక్కన ఉన్న ఒక ఇంటిలోకి వెళ్ళింది. ఇంటిలోకి వెళ్తే ఆ ఇల్లు కూడా పూర్తిగా శిథిలమైన పరిస్థితి. దాంట్లో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందారు, మరికొంతమంది గాయపడ్డారు. ఆ బస్సును రెస్క్యూ చేయడానికి కూడా, బస్సును అక్కడి నుంచి తీయడానికి కూడా కనీసం పోలీసులకు ఒక ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. ఈ విధంగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నా కూడా సంబంధిత శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ప్రజలు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా కనీసం పట్టించుకో పట్టించుకోకుండా వ్యవహరించడం మూలంగా మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లను కనీసం మరమ్మతులైనా చేయండి, ఎలాగో కొత్త రోడ్లు వేరు కానీ కనీసం మరమ్మతులు చేసి మాకు అందుబాటులోకి తీసుకురావాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి నెలకొంది. సింధు,
అయితే రాము, ఇప్పుడు గతంలో కూడా రోడ్లు ఇలాగే ఉన్నాయా, లేదంటే ఈ మధ్య పడ్డ వర్షాలకి ఇలా మారాయా? అసలు అధికారులు వచ్చి ఎప్పుడైనా తనిఖీలు చేసిన పరిస్థితి కనబడుతుందా?
రోడ్లు మాత్రం ఇక్కడ ఎప్పుడు కూడా ఇది పాత రోడ్లుగానే ఉన్నాయి. ఆ పాత రోడ్లను మరమ్మతు చేయాల్సింది పోయి వాస్తవానికి కొన్ని చోట్ల కొత్త రోడ్లు నిర్మిస్తున్నారు, మంచి క్వాలిటీతో నిర్మిస్తున్నారు, ఇక్కడ తప్పు పట్టాల్సిందేం లేదు. కానీ నిత్యం రద్దీగా ఉండే రోడ్లు మాత్రం పూర్తిగా మరమ్మతులు చేయాల్సిన అధికారులు వాటిని విస్మరిస్తున్నారు. ఎక్కడికక్కడ కంకర తేలింది రోడ్ల మీద, గుంతలమయంగా మారి అక్కడ వర్షం నీరు నిలిచింది. భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో అక్కడ రోడ్డు ఏదో గుంత ఏదో తెలియక గుంతలు పడి దెబ్బలు తాకిన పరిస్థితి ఉంది. మరోవైపు ఇరుకు వంతెనలు ఉన్నాయి, ఇరుకు ఇరుకు బ్రిడ్జిలు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం రోడ్లలో ప్రయాణం చేయడం అంటే రహదారులా నరకదారులా అనే విధంగా అక్కడ ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులను నిలదీస్తున్నారు. మొన్నటి మొన్న ప్రజా ప్రతినిధులను కూడా మాకు ఈ రోడ్లు ఏంటి, రోడ్ల పరిస్థితి ఏంటని కూడా వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. నిత్యం రద్దీగా ఉంటుంది ఆ రోడ్లన్నీ కూడా పూర్తిగా ఆటోలు, స్కూల్ వ్యాన్స్, అర్జెంట్ సమయాల్లో అంబులెన్స్లు అవన్నీ వెళ్తుంటాయి. కానీ ఈ అధికారులు వాటిని మాత్రం పూర్తిగా విస్మరిస్తున్నారు. ఖచ్చితంగా కూడా వీటిని మరమ్మతులు చేయాల్సిందే, లేకపోతే వాటి స్థానంలో కొత్త రోడ్లు నిర్మించాల్సిందే, కొంచెం రోడ్లు కూడా వెడల్పు చేయాలని చెప్పేసి అక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్న పరిస్థితి నెలకొంది. సింధు,
ఇప్పుడు కూడా వర్షాలు పడుతున్నాయి వరంగల్లో. అధికారులు కావచ్చు, ఇక వాతావరణ శాఖ కావచ్చు, ఎలాంటి అలర్ట్ జారీ చేసింది? అధికారులు ఎలాంటి ఎలా అప్రమత్తం చేస్తున్నారు ప్రజలని?
ఇక్కడ ముందస్తుగా ఈ భారీ వర్షాల నేపథ్యంలో ముందస్తుగా ప్రజలకు చెప్పాల్సిన అధికారులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వాస్తవానికి ప్రజాప్రతినిధులు కూడా ముందస్తుగా హెచ్చరిస్తున్నారు, భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండండి, అర్జెంట్ ఉంటేనే బయటికి రండి అని చెప్పేసి చెప్తున్నా కూడా ఈ రకంగా రహదారులు మాత్రం పూర్తిగా వరంగల్ జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. ఆ ఏటూరు నాగారం ములుగు రోడ్డు ఇదే పరిస్థితి నెలకొంది. భూపాలపల్లి కాళేశ్వరం రోడ్డు ఇలాగా ఉంది. వరంగల్ త్రినగర్ వ్యాప్తంగా కూడా రోడ్లు పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి, ఎక్కడికక్కడ గుంతలుగా మారాయి, కంకర తేలింది, ప్రయాణం చాలా ఇబ్బందిగా మారింది. దీంతో పాటు ఖమ్మం వరంగల్ హైవే పైన కూడా ఇదే పరిస్థితి ఉంది. ఈ వీటిపైన కూడా మనం మెగా నైన్ లో ఎక్స్క్లూజివ్ గా కథనాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ ఆ కథనాలు ఏవి అధికారుల దృష్టి అధికారులను కదిలించేలాగా అనిపించ అనిపించట్లేదు. అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేశాం, కానీ మేము చేస్తాం చూస్తాం అన్నట్టుగానే అధికారులు కూడా వ్యవహరిస్తున్నారు. ప్రజలు మాత్రం ఈ రకంగా మేము ప్రజాప్రభుత్వం ఎన్నుకున్నాం, ప్రజలకు ఇవ్వాల్సిన మౌలిక కనీస మౌలిక సదుపాయాలు ఇవ్వకుండా కనీసం ఈ రోడ్లు లాంటివి కూడా రోడ్లు నిర్మించుకునే విధంగా వ్యవహరించడం ఏంటని చెప్పేసి ప్రజల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. పూర్తిగా కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా నెలకొంది. సింధు.